Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. చాలామంది రాత్రుళ్ళు హాయిగా పడుకోవాలని కోరుకుంటారండి. మత్తుగా రాత్రంతా ఎటువంటి మెలకు రాకుండా హాయిగా పడుకోవాలని కోరుకుంటారు. చాలా ఫెసిలిటీస్ ఉంటాయండి. ఇది అదే పూరిపాకలో ఫ్యాన్ ఉండదు, అసలు ఏ ఫెసిలిటీ ఉండదు, హాయిగా నిద్రపోతాడు. కానీ ఏసీ ఉంటుంది, మెత్తటి పరుపు ఉంటుంది, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. కానీ హాయిగా మత్తుగా తెల్లవారు అంటే రాత్రి పడుకుంటే ఇంకా తెల్లవారుజాము వరకు మధ్యలో నిద్ర లేవకుండా ఉండాలని కోరుకుంటారు. అలా మత్తుగా పడుకుని ఉన్నట్లయితే మొత్తం బాడీ రిలాక్స్ అయ్యి మర్నాడు ఫ్రెష్గా ఉండి మన పని మనం ఉత్సాహంగా మనం పని చేయగలుగుతామండి. కానీ ఈ రోజుల్లో రకరకాల సమస్యల వలన, అంటే అది పొల్యూషన్ అవ్వచ్చు, లేకపోతే ఆర్థిక ఇబ్బందులు అవ్వచ్చు, కుటుంబ సమస్యలు అవ్వచ్చు, రకరకాల కారణాల వలన, లేకపోతే మానవులు చేసే తప్పిదాల వలన వాళ్ళకి మత్తుగా హాయిగా పడుకోవడం అనేది చాలా మందిలో ఉండట్లేదు. అలా ఉండాలంటే ఏం చేయాలని చెప్పి కొంతమంది నిపుణులు చెప్తున్నారన్నమాట అండి. మీరు పడుకునే ముందు నాలుగు గంటల ముందు అంటే ఏంటి, మొదటి గంట ఏం చేయాలి, ఏం చేయకూడదు, రెండు గంటల ముందు ఏం చేయకూడదు, మూడు గంటల ముందు ఏం చేయకూడదు, నాలుగు గంటల ముందు ఏం చేయకూడదు. ఇలాగా గంట ఫస్ట్ మొదటి గంట, రెండో గంట, మూడు, నాలుగు, ఈ నా ఫోర్ అవర్స్లో మీరు చేయకూడని పనులు నాలుగు ఉన్నాయండి. ఇది మీరు నాలుగు కానీ ఈ నేను చెప్పిన ఈ నాలుగు పనులు మీరు చేయకుండా ఉన్నట్లయితే రాత్రంతా హాయిగా మత్తుగా మీరు మెలకు రాకుండా పడుకోగలరు. దానివల్ల మన బాడీలో ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్నీ కూడా రెస్ట్ తీసుకుంటాయి. అవన్నీ కూడా మళ్ళీ మర్నాడు ఉత్సాహంగా పనిచేయడానికి, చాలా యాక్టివ్గా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే బ్రెయిన్ చక్కగా రెస్ట్ తీసుకుందో అది ఆ మొత్తం మెదడు కణాలన్నిటి కూడా బాగా అంటే ఆక్సిజన్ సప్లై బాగా ఉండటం వలన మర్నాడు చాలా వాళ్ళ పనులు వాళ్ళు చేయడానికి అవకాశం ఉంటుంది. మరి రాత్రులు కలత నిద్ర అంటారు, సరిగ్గా నిద్ర పట్టట్లేదు అంటారు, ఏసీ ఉంటుంది, ఫెసిలిటీస్ అని ఉంటాయి, మెత్తటి పరుపు ఉంటుంది, అయినా సరే పడుకోని వాళ్ళకి చాలా ఇబ్బందులు. మర్నాడు ఆవులిస్తేనే బద్ధకంగా ఉంటారు, అనుకున్న పనులు చేయలేకపోతారు, కొత్త మంచి మంచి ఆలోచనలు రావు. అయితే మనకి ఈ ఏమేం పనులు చేయకూడదు, మీరు కానీ ఈ నాలుగు పనులు చేయకుండా ఉంటే తప్పకుండా హాయిగా మత్తుగా రాత్రంతా మెలకు రాకుండా ఉండటానికి అవకాశం ఉంది. నెంబర్ వన్, ఫస్ట్ నిద్రపోయే గంట ముందు మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ సెల్ కానీ టీవీ కానీ చూ చూడకూడదండి. అది అంటే ఏంటి, ఫస్ట్ ఇంకా మనం పది గంటలకు పడుకోవాలనుకున్నాం నైన్ లోపు మన సెల్ ఫోన్ ఆఫ్ చేయడం కానీ టీవీ ఇవన్నీ కూడా ఇంకా స్క్రీనింగ్ అనేది ఉండకూడదు గంట ముందు. అది ఫస్ట్ పాయింట్. ఇంకా సెకండ్ పాయింట్ సెకండ్ పాయింట్ రెండు గంటల ముందు ఏ పని చేయకూడదండి. ఏ పని చేయకూడదంటే అంటే ఏదో బట్టలు ఉతుక్కోవటం, లేదంటే బజార్కి వెళ్ళటం, వంట చేసుకోవటం. రెండు గంటల ముందు కొద్దిగా మనం రిలాక్స్గా ఉండాలి, ఏ పని చేయకూడదు. ఏది న్యూస్ పేపర్ చదువుకోవటమో, లేదంటే బుక్స్ చదువుకోవటమో, అలాగా మనసు ప్రశాంతంగా ధ్యానం చేసుకోవటమో, అలాగా ఏ పని చేయకుండా రెండు గంటల పడుకునే రెండు గంటల ముందు వరకు మనం ఏ పని చేయకూడదు. ఇంకా మూడో పాయింట్, మూడు గంటల ముందు అంటే మూడు గంటల తర్వాత మీరు బో అంటే ఏమి తినకూడదండి. రాత్రి పడుకునే మూడు గంటల ముందు ఏమీ తినకూడదు. అంటే దానివల్ల ఏంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే ఇది దానికి దానివల్ల మనకి రాత్రులు సరిగ్గా నిద్ర పట్టకపోవచ్చు. రాత్రి పది గంటలు పడుకోవాలనుకుంటే ఏడు గంటల లోపు మనం డిన్నర్ కంప్లీట్ చేసుకోవాలి. ఏం తినాలనుకున్నా పూర్తి కడుపు నిండా కానీ ఆరోగ్యవంతమైనటువంటి తేలిగ్గా అరిగేటటువంటి మీరు రాత్రి ఏడు గంటల లోపు తినేయాలి. మూడు గంటల ముందు తినాలి, మూడు గంటల తర్వాత ఏమీ తినకూడదు. అది మూడో పాయింట్. ఇంకా ఫోర్త్ పాయింట్ ఫోర్త్ పాయింట్ నాలుగు గంటల ముందు మీరు నిద్రకు ఉపకరించే ముందు, నిద్రపోవాలనుకున్న టైంకి నాలుగు గంటల ముందు టీలు కానీ కాఫీలు కానీ అటువంటి అంటే ఈ యొక్క కెఫిన్ ఉన్నటువంటి ఎటువంటి కూడా తీసుకోకూడదండి. ఇది ఈ నాలుగు గంటల ముందు మీరు కాఫీ టీలుగా తీసుకోకుండా ఉన్నట్లయితే మీరు ఈ నాలుగు పాయింట్లు ఈ నాలుగు పనులు మీరు చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా నిపుణులందరూ చెప్తున్నారు, హాయిగా మీకు మత్తుగా నిద్రపడుతుంది, రాత్రంతా కూడా మెలకువ రాదు. వాటర్ కూడా మీరు ముందే ఎంత కావాలంటే అంత తీసుకుని ఉంటారు. పది గంటలలోపే టాయిలెట్లు అన్నీ చూసుకుంటారు. మీరు పది గంటల పదకొండు అయితే పదకొండు, కొంతమంది బిజినెస్ పీపుల్ అయితే రాత్రి పదకొండు గంటలు అంటే దాని ప్రకారం వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. ఫస్ట్ గంట ముందు ఎటువంటి పరిస్థితుల్లో స్క్రీనింగ్ అంటే టీవీ సెల్ చూడకూడదు. రెండు గంటల ముందు ఏ పని చేయకూడదు. అంటే ఈ పనులు అంటే బట్టలు ఉతకటం, వంటలు చేయటం, బయటకు వెళ్ళటం, రావటం ఇవన్నీ ఇంకేం చేయకూడదండి. ఇది మూడు గంటల తర్వాత ఇంకేమి తినకూడదు. నిద్రకి మూడు గంటల ముందు ఏమీ తినకూడదు. నాలుగు గంటల ముందు ఇంకా కాఫీలు టీలు తాగకూడదండి. ఈ నాలుగు పనులు మీరు చేయకుండా ఉన్నట్లయితే హాయిగా నిద్ర వస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది, మర్నాడు బాగా వర్క్ చేయగలుగుతారన్నమాట అండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.